జనం తింటా ఉంటే బాగానే ఉంటుంది ఎంత తిన్నా, కానీ ఎక్కువ తింటే ఏమవుతుంది మా?
విరోచనాలు అవుతాయి.
ఈ నేల కొలా ఇప్పేస్తుంది.
అవుతాయా?
ఎక్కువ తినకూడదు, తినొచ్చు.
ఇంకా కట్టలు కట్టాలంటే జేసీబీ రావాలా.
Hi friends, welcome to gifts of the nature. ఈ రోజు అయితే ఒక ఇంట్రెస్టింగ్ వీడియోతో మీ ముందుకైతే వచ్చాం. వీడియో చాలా ఇంట్రెస్టింగ్ ఉంటుంది. ఇంకా కూడా మన ఛానల్ని చాలా మంది సబ్స్క్రైబ్ చేయలేదు, వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి.
దీన్ని చూస్తానే మీకైతే అర్థమైపోయి ఉంటుంది. మొన్న మనం ఆ చేప తెచ్చాం కదా, దాంట్లో జన ఇది. మొన్న చేప ఈరోజు పెడుతున్నాం అనుకుంటున్నారేమో, అది ఆ రోజే చేస్తున్నాం ఈ వీడియో కూడా.
ఆ రోజే చేసాం.
కాకపోతే మీకేందంటే కొన్ని రోజుల తర్వాత వస్తుంది. మీరు చాలామంది అడిగారు, ఏంద్రా జన జన అంటూ ఉంటావు, దాన్ని అసలు తింటారా, మేమైతే పారేస్తాము, అది జన కాదు సొన ఏదేదో పేర్లు చెప్తుంటారు. మా సైడ్ అయితే దీన్ని జన అనే పిలుస్తాం మేము. దీనికోసం నేను మామూలుగా దీనికోసమే చేపను కొంటా. చాలామంది ఏమంటే ఇది ఉంటే చేపను కొంటారు, నేను మాత్రం ఇది ఉంటేనే చేపను కొంటా.
కొనరు.
అదొక ఇంట్రెస్ట్ అనమాట నాకు, బాగుంటుంది టేస్ట్ అయితే. దీన్ని అయితే మీరు చాలామంది పారేస్తారన్నారు కదా, ఒకసారి ఇలా చేసుకుని తినండి, మేము చేసుకునేటట్టు మీకు కూడా బాగా నచ్చుతుంది, మీరు కూడా చేసుకుని తింటారు. వాళ్ళు పారేస్తానన్నా వాళ్ళనే తిట్టి ఏ అది పక్కన పెట్టు అని చెప్పి తీసుకొని మీరే వస్తారనమాట. ఇప్పుడైతే మనం దీన్ని ఎలా చేస్తారో చూద్దాం. వచ్చింది. ఫస్ట్ అయితే ఈ జనాన్ని మనం నీట్గా అయితే కడుక్కుందాం.
దాన్ని తీసిద్దాం.
అదంతా ఎర్రగుండేది మొత్తం తీసేయాలా. దీన్ని చాలామంది చాలా రకాలుగా చేసుకుంటారు, మేమైతే ఇట్ట ఈజీగా చేసుకుంటాం. ఇప్పుడైతే ముందుగా సెట్ అయితే పెట్టుకుంటున్నాం.
నూనె అయితే పోసుకుందాం, కరివేపాకు, బంగారు తీగ జన అయితే వేసేసుకుందాం.
దీనికి ఒక రంగు నూనె ఎక్కువ అవుతుంది. అది ఇంకా చిన్న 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 చిన్నగా విడివిడిగా విడివిడిగా విడిపోతుంది. మా మామయ్య అంత నూనె ఎక్కువ పోయినట్టు అనిపిస్తుంది నాకు ఒకరంతా. ఇప్పుడు
లేదులేనా, సరిపోద్ది. అది ఉడకద్దా లాస్ట్ దాకా?
ఇది తోటి విడివిడిగా అయిపోవాలి. గడ్డగా ఉంటే ఏంటంటే లోపలికి ఉప్పు కారం పట్టవు, అందుకని ఈ విధంగా చేసేసేయాలి. కొంతమంది ఉడకబెట్టుకొని కూడా చేసుకుంటారు, కానీ మేమైతే ఇలాగే చేసుకుంటాం.
ఈ జనం తింటా ఉంటే బాగానే ఉంటుంది ఎంత తిన్నా, కానీ ఎక్కువ తింటే ఏమవుతుంది మా?
విరోచనాలు అవుతాయి.
ఈ నేల కొలా ఇప్పేస్తుంది.
అవుతాయా?
ఎక్కువ తినకూడదు, తినొచ్చు.
ఇంకా కట్టలు కట్టాలంటే జేసీబీ రావాలా, అందుకని మితంగానే తినాల. ఏదైనా మితంగా తింటేనే మంచిదిలే.
ఎక్కువ ఉంది కదండి, తిందాం అనుకున్నా ఈరోజు.
తిను, ఏమవుతుందే?
ఏం కాదు.
ఇగో ఆ తోటు బాగా వాడాల, రోస్ట్ అవ్వాలి అది. ఆ తోటు వేగాలన్నమాట.
సాల్ట్ అయితే కొద్దిగా వేసుకుందాం. పసుపు,
పసుపు కూడా ఎవరంత ఎక్కువ వేసుకోలేవు, నీసు వాసన వస్తుంది. అగో అవి గడ్డలు గడ్డలు కూడా చూడు, అవి కూడా చిన్న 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 చిన్నగా చేసేసుకోవాలా, మెదిపేసుకోవాలా అంతే.
గుడ్లు గుడ్లుగా అయిపోవాలా. కొద్దిగా కారం అయితే వేసుకుందాం.
నాకు తెలిసి మీరు ఎవరన్నా ఇంతవరకు తిన్నోళ్ళు ఉంటే ఒకసారి కామెంట్ చేయండి, ఎందుకంటే చాలా బాగుంటుంది ఇది. మీరు ఒకసారి ట్రై చేయండి. తినకపోతే చాలామంది ఉంటారులే, చాలా తక్కువ మందే తినకుండా ఉంటారు నాకు తెలిసి.
కొద్దిగా మిరియాల పొడి అయితే వేసుకుందాం. గుమ్మ గుమ్మ వస్తుంది వాసన.
ఇంకా దొరుకుతాయిలే మనకి చేపలు వానాకాలంలో వచ్చేసిన. మన వాళ్ళు చేపల వీడియోలు చేపల వీడియోలు అంటున్నారు. అసలు ఫిషింగ్ పట్టాలి, నాకు కూడా చేతులు దురద పడతా, ఎవడు చేపలు పడదావా అని.
రెడీ అయిపోవచ్చేసిందయా. కొంచెం కొత్తిమీర వేసుకుందాం. ఇంకైతే దించేసుకుందాం, మాడిపోవచ్చేస్తుంది.
కొద్దిగా తీసుకుందాం, పొగలు వస్తున్నాయి. రఘురామన్నా చూడు, టేస్ట్ చూడు ఎట్టొచ్చిందో.
అన్నీ బాగానే ఉన్నాయి, కరెక్ట్గా సరిపోయినాయి, ఇంకేం ప్రాబ్లం లేదు,
<laughs> ఏం ప్రాబ్లం లేదంటావు.
ఏం ప్రాబ్లం లేదు.
కత్తక్కన ఉంది టేస్ట్ మాత్రం.
ఎక్సలెంట్.
మిరియాల పొడి ఘాటు మాత్రం భలే ఉంది ఆ టేస్టా, బాగుంది. నీకు విషయం చెప్పాను మదన్న, నేను ఈ విధంగా తిన్నాను ఫస్ట్ టైం.
మీరు ఎట్ట చేసుకుంటారు?
మేము ఉడకబెట్టి చేస్తాం,
ఆహా, ఉడకబెడితే ఉప్పు కారం లోపల బాదు ఇలాగా. ఇదైతే విడివిడిగా బాగుంటుంది.
బాగుంది. ఎంతైంది తినచ్చు.
ఎంతైనా తినచ్చు, తర్వాత ఇబ్బంది పడచ్చు, చెప్పలేము కొన్నిసార్లు.
ఇవంతా పిల్లలు పిల్లలుగా ఉంటుంది ఉడకబెట్టింది.
అవును,
ఇట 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 దుంచినావు అనుకో లోపల తెల్లంగా ఉంటుంది నీసు వాసన. ఇది పొడి పొడి మసాలా పట్టుకుంటుంది దీనికి.
బాగుంది టేస్ట్ ఇదైతే
మీరు కొంతమంది ఇదేం తినేది అనుకుంటారు, ఒకసారి ట్రై చేయండి, మీకు కూడా నచ్చుతుంది నాకు తెలిసి. ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి.
బ్రహ్మాండంగా ఉంటుంది.
ఇది హెల్త్కి కూడా చాలా మంచిది అంటుంటారు మా వాళ్ళు అయితే. గుడ్డు పొరుట్లాగా కనిపిస్తుంది చూసేదానికా.
అదిరిపోయింది.
జీ కారం గీరం అన్నీ సరిపోయినాయా?
కత్తకం సరిపోయినాయి సేనన్న, బాగుంది.
నాకు డౌటు, ఏ చేప గుడ్డైనా అదే టేస్ట్ ఉంటుంది.
అంతే
అదే
చేప అంటే గిండెల్లోనే కొరమేనలువి ఒకటివి ఇలా ఇలా ఉన్నాయి.
చేసుకోరా అసలు?
బాగున్నాం అనుకుంటా.
కాదులే, ఆడ విషయం ఏంటంటే అదే విషయం.
దాంట్లో ఇంత ఉండదు, సన్నగా కోపులు కోపుగా ఉంటుంది.
దాంట్లో ఒక్కరంతా ఉంటుంది, దాన్ని అందులో వేసుకునే దాన్ని పారేస్తారు. ఇది ఎక్కువ కదా, పారేసే దానికి ఒప్పక ఏంటంటే
దాని
ఈ విధంగా ఏం చేస్తారు,
చేసుకొని తింటారు.
ఇది కేజీ అర కేజీ ఉంటుంది ఇట్లో.
ఇది కేజీ పైనే ఉంది మనం తెచ్చింది.
కేజీ పైన ఉండింది.
మనం తెచ్చిన చేప వచ్చి 3.5 కేజీ పైన ఉంది. దాంట్లో జనం 1.5 కేజీ, కేజీ దాకా, కేజీ ఉంటుంది మినిమం.
భలే ఉంది టేస్ట్ అయితే. బాగా రోస్ట్ చేస్తురా, బాగుంది.
బాగుంటుంది. కాకపోతే ఒక్కల మొక్కల మళ్ళీ నూనె ఎందుకు అంత పోయటం అని తక్కువ వేసుకుని తిన్నారనుకో, అది ఉడకదు, లోపల మాడిపోద్ది, బాగుండదు తినేదానికి.
బ్రహ్మాండంగా ఉడికింది లోపల కూడా, బాగుంది,
ఇంకేం అడగలే, బాగా సరిపో.
చూసారు కదా జన వీడియో అయితే చాలా మంది జన చేయడం కష్టం కష్టం అనుకుంటారు, కానీ చాలా ఈజీ. కాకపోతే నూనె ఎక్కువ పడుతుంది, కొద్దిగా నిదానంగా ఓపికగా చేసుకుంటే టేస్ట్ కూడా చాలా బాగా వస్తుంది.
చాలా బాగుంది.
రేటుందా వీడికి కూడా తెలీదు, వీళ్ళు ఉడకబెట్టుకొని చేసుకుంటారు.
చాలా అంటే చాలా బాగుంది ఫ్రెండ్స్. ఫస్ట్ <laughs> నాకు కూడా తెలియదు అలా చేస్తారని. చాలా బాగుండింది టేస్ట్ అయితే, అదిరిపోయింది అసలు నిజంగా.
మేమైతే అంతే, డైరెక్ట్గా ఇంకా ఓన్లీ బాణట్లో వేసేసి నూనె పోసేసి ఇంకా వాడిచి దాంట్లోనే తాలింపులు కూడా కొంతమంది ఇలా చేస్తారు అలా చేస్తారు, అదేవిధంగా ఇది కూడా అంతే, చాలా బాగా వచ్చింది టేస్ట్ అయితే.
చాలా సింపుల్ కూడా అసలు. మేము చేసుకునే ప్రాసెస్ అయితే కొంచెం టైం ఎక్కువ పడుతుంది. మదన చేసింది అయితే చాలా బాగుండింది, తక్కువ టైంలో అయిపోయింది.
ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కదా ఇంతే. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి.
లైక్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ కోసం మన ఛానల్ మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకొని. బాయ్ ఫ్రెండ్స్, మళ్ళీ కలుద్దాం. Bye bye.
Bye bye.